Welcome to R L thirteen news. చైతన్య మహిళా జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ వారోత్సవాలు. విద్యార్థుల బాల్యం నుండే సామాజిక కార్యక్రమాల నిర్వహణపై అవగాహన కల్పించేందుకు ఎన్ఎస్ఎస్ కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని మానవ హక్కుల కమిషన్ సభ్యులు శ్యాంప్రసాద్ అన్నారు. ఎన్ఎస్ఎస్ వారోత్సవాల్లో భాగంగా మంగళవారం పెదగంట్యాడ మండలం జీవీఎంసీ డెబ్బై ఆరో వార్డు పరిధి రామచంద్రనగర్ సామాజిక భవనంలో స్టీల్ సిటీ ఎడ్యుకేషన్ సొసైటీ ఉపాధ్యక్షులు మంత్రి శంకర్ నారాయణ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ వారోత్సవాలకు ముఖ్య అతిథిగా మానవ హక్కుల కమిషన్ సభ్యులు శ్యాంప్రసాద్తో పాటు steel plant city education society అధ్యక్షురాలు శ్రీమతి శకుంతల పాల్గొని శంకర్ నారాయణతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ విద్యార్థుల్లో స్నేహభావం, సేవాభావాన్ని పెంపొందించేందుకు ఎన్ఎస్ఎస్ కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా ప్రారంభమైన ఈ ఎన్ఎస్ఎస్ సంస్థ నేడు సుమారు నలభై ఎనిమిది లక్షల మందితో దిగ్విజయంగా సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు బలగా రామారావు, డి రమణ, అచ్యుతరెడ్డి, ఎండా కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Nobody can live alone. It is very, uh, what I say, they are eccentrics, they are cynics if they live alone, if they don't do anything for the country. Like John F. Kennedy says, do not ask what the country gave to you. Think what you gave to the country. Understand? మీ దేశానికి ఏమి ఇచ్చారో చూడండి. దేశం ఏమిచ్చింది, నాకేమి చేయలేదు, నాకు సంఘం ఏమి చేయలేదు, మనుషులు ఏమి చేయలేదు, నాకు గవర్నమెంట్ ఏమి చేయలేదు అని చాలా చోట్ల వింటూ ఉంటాం. And that is not that. మీరేం చేస్తున్నారు, మీరు సంఘానికి ఏం చేస్తున్నారు, లేకపోతే మీరు నేషన్కి ఏం చేస్తున్నారు, కంట్రీకి ఏం చేస్తున్నారు? That must be the thought that you should have. కానీ that is what you should have. So all the seven days you have, as I told, it is student youth program. This is designed student youth program. So these seven days you have to see what you have to do. You must be having a planning. For everything there is a plan, and for this seven day scheme also you have a plan. What you have to do all these seven days, you must have channelized it, isn't it? What
రాజకీయాలకు వస్తే మహిళలు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉంటున్నారు, జడ్జీలు చూడండి, ఏ రంగం చూసినా అంటే మీరు ఏ ఏ రంగాన్ని చూసినా మహిళలు ముందుంటున్నారు. అంటే ఆ స్థితికి మనం వెళ్ళాలి. అప్పుడే మనం ఏదో ఒకటి, ఎందుకంటే మీరు మంచి ఒక మంచి రంగం ఎంచుకొని, ఇప్పుడు ఇంటర్మీడియట్ కాబట్టి మీరు టర్నింగ్ పాయింట్, మీరు మెడిసిన్ చేయాలా, ఇంజనీరింగ్ చేయాలా, లేకపోతే సిఏ చేయాలా, లేకపోతే ఇంకోటి చేయాలా అనేది ఇక్కడ నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకొని మీ మీ కెరీర్ మీరు చేస్తూ సర్వీసు, ఈ సర్వీస్ అనేది మన కాలేజీలో ఆరు వందల మంది ఉన్నారు, ఆరు వందల మందికి రాలేదు, నలభై ఐదు మందికి వచ్చింది సర్వీస్ చేసే అవకాశం. అంటే ఏంటి, మీ మీకు మీరు మిమ్మల్ని అందరినీ మేడం చూస్ చేసుకుని దగ్గర ఉంటారు, చేస్తారని చెప్పి అన్నారు కాబట్టి మీరు, ఎందుకంటే మీరు అంటే మీకు మీరుగా ఒక మంచి విల్పవర్తో ఏదో కార్యక్రమం చేయాలి. ఆ చేసే అవకాశం మీకు వచ్చింది. మీరు ఎందుకంటే మీరు మీరు ఎదుగుతూ మీ ఇంట్లో మీ పేరు రావాలి, మీ కుటుంబానికి పేరు రావాలి. మీరు ఏది చేసిన పని ఒక ఎక్కడైనా మీరు ఒక మొక్క ఒక మొక్క పెంచి, ఈ వారంలో ఒక మొక్క పెంచి ఎవరికా ఇంటికల్లా ఒక అప్పచెప్పి, అమ్మ ఈ మొక్క పెంచండి, నా పేరు నేను ఇక్కడ వేసాను, చైతన్య మహిళా కాలేజీలో చదువుతున్నాను, నా పేరు ఇది, నేను ఎప్పుడైనా వచ్చినప్పుడు నేను చూసుకునే అవకాశం ఉంటుంది అని వాళ్ళ దగ్గర బాధ్యత తీసుకొని ఆ మొక్క వేసి వాళ్ళకి అప్పచెప్పితే ఏమో చెట్టు ఎప్పుడు ఫలాలు కాస్తుందో, పువ్వులు పోస్తుందో అది మీకే ఉంటుంది పేరు. లేదు పలానా మొన్న ఒక ఒక ప్రాంతంలో చెప్తాను, చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉంటే మెడికల్ క్యాంప్ పెట్టారు, ఎవరో డెంటల్ పెట్టారు. డెంటల్ పెడితే ఆయన మామూలుగా ఏదో పన్ను నొప్పి వస్తుంది అప్పుడప్పుడు చెప్పి చెక్ చేసుకుంటే ఆయన క్యాన్సర్ వచ్చింది, థ్రోట్ క్యాన్సర్. అది చెప్పారు, ఏమంటే మీరు అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళండి, వెళ్తేనే కానీ మీకు ఆపరేషన్ పడుతుందేమో తెలియదు, ఏటవుతుందో తెలియదు, చెకప్కి వెళ్ళండి. చెకప్కి వెళ్తే ఆపరేషన్ అయ్యింది. అంటే ఆయన మెడికల్ క్యాంప్ పెట్టడం వల్ల అనుకోకుండా మెడికల్ క్యాంప్కి వెళ్ళాడు. ఆయన ఈరోజు ఆపరేషన్ చేసుకుని ఆరోగ్యంగా పని పని చేసుకుంటున్నాడు.